ఓం శ్రీమాత్రే నమః. ధనుస్సు రాశి వారికి డిసెంబర్ 13, 14 తేదీల్లో ఒక స్త్రీ వల్ల ఊహించని సంఘటనలు జరగబోతున్నాయి. ఈ ధనుస్సు రాశి వారికి ఈ 2 రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. శ్రీ కనకదుర్గ జ్యోతిష్యాలయం ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే పరిష్కారం చూపబడిన గురూజీ బాలాజీ రాజ్ గారు విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, వ్యాపారం, వ్యవసాయం, రియల్ ఎస్టేట్, రాజకీయం, కోర్టు సమస్యలు, సంతానం లేకపోవడం, మనశ్శాంతి, భార్యాభర్తల మధ్య గొడవలు రావడం, నమ్మిన వ్యక్తులు దూరం కావడం, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి, శాశ్వతంగా పరిష్కారం చూపబడును. గురువు గారి సెల్ నెంబర్ 9959841642, 7057171356. ధనుస్సు రాశి అనేది రాశి చక్రంలోనే 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ ధనుస్సు రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి గురువు. ఈ ధనుస్సు రాశి వారికి ఈ 2 రోజుల్లో అయితే ఒక స్త్రీ వల్ల ఊహించని సంఘటనలు జరగబోతున్నాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా జరిగేది ఇదే. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. మీకు ఎలాంటి అదృష్టాలు కలిసి రాబోతున్నాయో పూర్తి అంశాలు అర్థం అవుతాయి. ఇక ధనుస్సు రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూసినట్లు అయితే ధనుస్సు రాశిలో జన్మించిన వారికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. ఈ రాశి వారికి ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ ధనుస్సు రాశిలో జన్మించిన వారికి పట్టుదల అధికంగా ఉంటుంది. ఏదైనా సాధించాలన్న తపన వీరికి ఎక్కువగా ఉంటుంది. వీరు చాలా అంటే చాలా అందంగా ఉంటారు. వీరు చక్కటి మాట తీరును కలిగి ఉంటారు. విశాలమైన నుదురుతో చక్కగా ఉంటారు. ఈ రాశి వారిని ఎవరైనా చూస్తే ఆకర్షితులు అవుతారు. స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, చాలా అంటే చాలా అందంగా ఉంటారు. వీరు హెయిర్ స్టైల్ కూడా చాలా అందంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. వీరి రూపం ఎంత చక్కగా ఉంటుందో అలాగే వీరి గుణం కూడా చక్కగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎదుటి వారికి గౌరవ మర్యాదలు ఇస్తూ ఉంటారు. ఎదుటి వారిని ఎక్కడా కూడా నొప్పించకుండా ఏదైనా మాట కానివ్వండి, వారి యొక్క ప్రవర్తన కానివ్వండి, ఎవరిని కూడా ఇబ్బంది పెట్టే వ్యక్తులు కాదు ఈ యొక్క ధనస్సు రాశి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ ధనస్సు రాశి వారు చిన్నప్పటి నుంచి కూడా అనేక రకాలైనటువంటి మనుషుల మధ్య, పరిస్థితుల మధ్య నలిగి పెరిగినటువంటి వ్యక్తులు. అలాంటివన్నీ వీరి గమనించుకున్నారు. అవన్నీ వీరికి బాగా అర్థమవుతూ ఉంటారు. ఈ ధనస్సు రాశి వారు లోతైన ఆలోచనలను కలిగి ఉంటారు. ఈ రాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కూడా కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు ఏంటంటే చూడటానికి చాలా అంటే చాలా అందంగా ఉంటారు. వీరి యొక్క మాట తీరును చూస్తే అందరూ ఆశ్చర్యపోతూ ఉంటారు. ఈ రాశి వారు పెద్దల పట్ల అమితమైన గౌరవాన్ని కూడా కలిగి ఉంటారు. ఈ రాశి వారి ఆలోచనలు ఏదైనా కానివ్వండి, పని కావచ్చు, ఆలోచనలు కావచ్చు, చక్కగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ రాశివారు చాలా సైలెంట్గా ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ ధనస్సు రాశివారు ఏంటంటే అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అని అనుకుంటూ ఉంటారు. ఈ యొక్క ధనస్సు రాశి వారికి కార్యదక్షత ఎక్కువగా ఉంటుంది. సంఘంలో కూడా వీరికి మంచి గౌరవం అనేది ఉంటుంది. ఈ ధనస్సు రాశి వారికి ఏదైనా సాధించాలన్న తపన వీరికి ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడే వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారికి పట్టుదల, మొండితనం కూడా ఎక్కువగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ ధనస్సు రాశిలో జన్మించిన వారు ఏంటంటే అందరూ నా వాళ్ళే అని అందరికీ సహాయం చేస్తూ ఉంటారు. కానీ వీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో, ఎవరినైతే ఎక్కువగా ప్రేమిస్తారో వారే వీరిని మోసం చేస్తూ ఉంటారు. వారి వల్ల వీరి జీవితంలో అయితే అనేక సమస్యలను అయితే ఎదుర్కొంటూ ఉంటారని చెప్పుకోవచ్చు. వారి వల్ల వీరి జీవితంలో ఎన్నో అవమానాలను కూడా పడుతూ ఉంటారు. ఈ రాశివారు బంధాలకు, బంధుత్వాలకు విలువ కూడా ఎక్కువగా ఇస్తూ ఉంటారు. నమ్మిన వ్యక్తులే వీరిని మోసం చేయటం వల్ల వీరి జీవితంలో అయితే ఎంతగానో కృంగిపోతూ ఉంటారు. వీరికి ఏంటంటే జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి, సంతోషంగా బ్రతకాలి, కుటుంబ సభ్యులను సంతోషంగా చూసుకోవాలని అనుకుంటూ ఉంటారు. నిరంతరం అనేక ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు. వీరికి సాధించాలన్న గొప్ప తపన వీరికి ఎక్కువగా ఉంటుంది. చిన్న వయసు నుండే వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు కూడా అధికంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ యొక్క ధనస్సు రాశి వారు ఏంటంటే ఎవరి కింద పని చేయడం అనేది వీరికి అస్సలు నచ్చదు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. ఎవరి దగ్గర కూడా తమ తప్పు లేకపోతే తల వంచరు అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు ఏంటంటే పెద్దల పట్ల, వారి యొక్క కుటుంబ సభ్యుల పట్ల, తమ యొక్క భాగస్వామి పట్ల అమితమైన ప్రేమను కూడా వీరు కలిగి ఉంటారు.
ఈ రాశివారు అందరినీ ప్రేమించే గుణాన్ని కలిగి ఉంటారు. తెలిసి కానీ తెలియక కానీ అన్యాయం చెయ్యరు. అలాగే ఈ రాశివారు దైవాన్ని కూడా ఎక్కువగా నమ్ముతారు. దాన ధర్మాలు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క ధనుస్సు రాశి వారికి డిసెంబర్ 13, 14 తేదీల్లో అయితే మీ జీవితంలోకి ఒక స్త్రీ రాబోతుంది. ఆ స్త్రీ వల్ల మీ జీవితంలో ఊహించని ఫలితాలు రాబోతున్నాయి. ఈ 2 రోజులు అయితే మీకు గ్రహాలన్నీ అనుకూలంగా మారబోతున్నాయి. అద్భుతమైన యోగం మీకు ఏర్పడబోతుంది. ఈ సమయంలో మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, దరిద్రాలు తొలగిపోయి అదృష్టం మీకు కలిసి రాబోతుంది. ఈ సమయంలో గ్రహాలు అన్నీ మీకు అనుకూలంగా ఉన్నాయి. ముఖ్యంగా 3 గ్రహాలు మీకు అనుకూలంగా మారడం వల్ల త్రికోణ యోగం అనేది మీకు ఈ సమయంలో ఏర్పడబోతుంది. ఇది ఏంటంటే దైవం ఇచ్చే సంకేతంగా మీరు అనుకోవచ్చు. దైవం మీకు ఈ సమయంలో అనుకూలంగా మారబోతుంది. ఇది ఒక దైవ సంకేతం అని మీరు నమ్మండి. మీ జీవితంలో మీరు చాలా అద్భుతాలను చూడబోతున్నారు. ఒక స్త్రీమూర్తి వల్ల మీకు అనేక అవకాశాలు, ఆరోగ్యం కావచ్చు, మనశ్శాంతి కావచ్చు, ఒక స్త్రీమూర్తి వల్ల మీకు అదృష్టం అనేది కలిసి రాబోతుంది. మీ జీవితంలోకి ఒక స్త్రీ ప్రవేశించబోతుంది. ఆమెను మీరు ఇంతవరకు కలిసి ఉండకపోవచ్చు, కలిసి ఉండవచ్చు, కానీ ఆ స్త్రీ వల్ల మీకు అదృష్టం కలిసి రాబోతుంది. ఆమె ద్వారా మీరు మంచి శుభవార్తలు వినబోతున్నారు. ఈ సమయంలో ఆ స్త్రీ మీ ఇంట్లో ఉన్న వ్యక్తులు కావచ్చు, మీ బంధువుల్లో ఒకరు కావచ్చు, మీ స్నేహితుల్లో ఒకరు కావచ్చు. వారు మీకు మార్గదర్శకంగా నిలిచేటటువంటి ఒక గురువై కూడా ఉండవచ్చు. ఆమెలో ఉన్న శక్తి దేవతా శక్తి అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో భగవంతుడే ఆ స్త్రీమూర్తిని మీ జీవితంలోకి పంపిస్తున్నాడని నమ్మండి. వారి యొక్క ఆశీర్వాదాలను మీరు తీసుకోండి. వారి యొక్క సలహాలను, సూచనలను మీరు పాటించండి. ఆమె మీకు ఉద్యోగానికి సంబంధించి, వ్యాపారానికి సంబంధించి మంచి గైడెన్స్ని ఇస్తుంది. వారి యొక్క సూచనలు, సలహాలను మీరు పాటించడం వల్ల మీ జీవితంలో ఉన్నత స్థానాలకు మీరు ఎదుగుతారు. ఈ సమయంలో అయితే దైవం యొక్క అనుగ్రహం మీపై ఎక్కువగా ఉండబోతుంది. ఈ సమయంలో వృత్తి, వ్యాపార, ఉద్యోగ రంగంలో మంచి ఫలితాలు పొందుతారు. వ్యాపారంలో ఉన్నవారికి మీ వ్యాపారంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. వ్యాపారంలో మీరు ఎన్నడూ చూడని లాభాలను చూస్తారు. ఉద్యోగంలో ఉన్నవారికి మీ శ్రమకు తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. కొత్త వ్యాపారం ప్రారంభించాలన్న మీ యొక్క కల నెరవేరుతుంది. మీకు ఉన్న ఆరోగ్య సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. ఈ సమయంలో మీకు మనశ్శాంతి కూడా లభిస్తుంది. మానసిక ఒత్తిడి తగ్గుతుంది. పెండింగ్లో ఉన్న పనులు కూడా ఈ సమయంలో పూర్తి చేసుకుంటారు. ఈ సమయంలో మీ యొక్క భాగస్వామి సపోర్ట్ కూడా మీకు లభిస్తుంది. పెద్దల ఆశీర్వాదం కూడా మీకు ఈ సమయంలో లభిస్తుంది. ఈ సమయంలో మీ ఇష్టదైవాన్ని, కులదేవతను ఎక్కువగా ఆరాధించండి. ఇంకా మంచి ఫలితాలు పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.